శ్రీ గురుభ్యో నమః. శ్రీ వైష్ణవీ దేవ్యై నమః. అందరికీ నమస్కారములు. వాస్తులో అందరికీ ఇల్లు కట్టగానే మొట్టమొదటి వచ్చేటువంటి అనుమానం, బీరువా ఎక్కడ పెట్టాలి? ఫస్ట్ వెళ్ళగానే ఏ వాస్తు సిద్ధాంతి ఇంటికి వెళ్ళినా బీరువా గురించి అడుగుతారు ప్రశ్న, ఇలా ఉండొచ్చా బీరువా అని. మరి సజెషన్ ఏం చేస్తారు సిద్ధాంతులు అంటే, నైరుతి మూల ఉండాలి, అది కూడా దక్షిణ భాగాన్ని దక్షిణ భుజాన్ని ఆనుకొని ఉత్తరం వైపు చూస్తూ ఉండాలి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అందరూ కూడా మనం ఇక్కడ విషయాన్ని ఆలోచిద్దాం. ఉచ్చ నీచ అని చెప్పి మనం మొట్టమొదట మనం కట్టుకునే ఇంటిని రెండు భాగాలు చేసి చెప్తున్నాం. దక్షిణ పశ్చిమాల్లో ఉండేటటువంటిది నైరుతి మూల ఉన్నది నీచ స్థానం అని, ఈశాన్యం ఉచ్చ స్థానం అని మొట్టమొదటి చెప్పిన పాయింట్. మరి బీరువా మరి ఎక్కడ పెడుతున్నాం? నీచ స్థానంలోనే కదా. ఇక్కడ ఒక సందేహం వచ్చింది, అసలు బీరువా అంటే ఏమిటి? ఇప్పుడున్న పరిభాషలో మనం చూడాలి అనుకుంటే బట్టలు పెట్టుకోవడానికి, డబ్బులు పెట్టుకోవడానికి బీరువా. అయితే దాన్ని రెండు విభాగాల కింద విభజించారు బీరువాని. ఒకటి ఇప్పుడు మనం అనుకునేటటువంటి నైరుతిలో ఉండేటటువంటి బీరువా, రెండోది లాకర్స్. ఈ లాకర్లో ఏమిటేమిటి పెట్టాలి? ఈ లాకర్లో పెట్టేటువంటిది ఏంటంటే మన ప్రాపర్టీకి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్, ధనము, బంగారము, వెండి, పట్టుబట్టలు. వీటికి మైలు ఉండదు పట్టుబట్టకే. మరి ఈ లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులు తీసుకుని వెళ్ళి నైరుతి మూల నీచ స్థానంలో పెడతామా? ఒక్కసారి ఆలోచించండి. అయితే మరి ఎక్కడ పెట్టమన్నారు? ఈశాన్యంలో పరమ పవిత్రమైనటువంటి స్థలంలో పూజ గదిలో ఒక పక్కన పెట్టమన్నారు లాకర్లో. మనకు సందేహం, మరి లాకరు నైరుతిలో ఈశాన్యంలో పెడితే అది బరువు కదా అనేటువంటిది. బరువు అనే మాటకు అర్థం లేదు ఎక్కడ కూడా. అది పర్పస్ అంతే, అది ఏ రూపంలో ఎలా వాడుతున్నామో చూడాలి తప్పించి అది ఎత్తయిందా లోతైందా ఇదైందా అని చెప్పి. ఈశాన్యం ఎత్తు అవ్వకూడదు, పల్లంగా ఉండాలి, ఒక రూలు. మరి ఈశాన్యంలో నొయ్యి తీసిన తర్వాత ఓ మూడు రెండున్నర అడుగులు గోడ కడతారు కదా నూతికి, అది ఎత్తు అయిపోయిందంటే ఎలాగా ఫ్లోరింగ్ లెవెల్ కన్నాను అలా అని చెప్పి చేతస్థం పెట్టుకొని అవి తీసేస్తే నూతిలో పడతాట. అంచేత సిద్ధాంతం ఎప్పుడు కూడా తర్కానికి నిలబడి ఉండాలి, అంతే తప్పించి ఏదో ఒక పాయింట్ పెట్టుకొని ఎత్తు అయిపోయింది, పల్లం అయిపోయింది, బరువు అయిపోయింది, తేలికైపోయింది అని అనుకోకూడదు. అది ముందు పర్పస్ అంతే, అది ఏ ఎందు గురించి అది ఉపయోగిస్తున్నాం, అది ఎలా ఉండాలి అని చెప్పి నిర్ణయం చేశారు ఆనాడు పెద్దలు. లక్ష్మీప్రదం చూద్దాం అసలు ఏమిటో.
ఈ లక్ష్మీప్రదం ఈశాన్యంలో దేవతా దేవతా స్వరూపం ఎక్కడైతే మనం పెడతామో ఈశాన్యం పవిత్రమైనటువంటి స్థలంలో పూజా మందిరం, ఆ పూజా మందిరంలో ఈ లాకర్స్ని పెట్టమన్నారు. ఏమిటి ఉండాలి ఆ లాకర్లో? ఇందాక చెప్పినట్టు మన తాలూకు ప్రాపర్టీస్ తాలూకు డాక్యుమెంట్స్, వెండి ఆభరణాలు, బంగారు ఆభరణాలు, పట్టు వస్త్రం, ఇవి లక్ష్మీప్రదములు అన్నారు. అవి మాత్రమే ఈశాన్యంలో దాచాలి అన్నారు. మరి నైరుతి మూల, నైరుతి మూల ఒకసారి వాడినటువంటి బట్టలు పెట్టుకోమన్నట్టు. ఇప్పుడు ఉండేటటువంటి మన తాలూకు పరిస్థితి ఎలా వచ్చిందంటే బట్టల బీరువాల్లో డబ్బులు ఒక అరలో, అంతేగాని డబ్బుల బీరువాలో బట్టలు కాదు. నైరుతి మూల పెట్టేటువంటి బీరువా డబ్బుల బీరువా కాదు. మూడు అరలో డబ్బులు సర్ది ఒక అరలో డబ్బులు బట్టలు పెట్టలేదు. మూడు అరల్లో బట్టలు పెట్టి ఒక అరలో డబ్బులు పంచుతున్నాం, పెడుతున్నాం. అంచేత దాన్ని రేషియో ప్రకారం మనం చూసుకున్నా దాని పేరు బట్టల బీరువా. అది లక్ష్మీప్రదం ఎలా అవుతుంది? నీచ స్థానం అది. అంచేతే అది నీచ స్థానంలో నీచమైనటువంటి బట్టలు మనం పెడతాం కాబట్టి ఒకసారి వాడినటువంటి బట్టలు పూజా కార్యక్రమానికి పనిచెయ్యదు. గృహప్రవేశం, శంకుస్థాపన, దేవాలయం ఇలాంటివన్నింటికీ కూడా ఒకసారి వాడినటువంటి బట్టలు పూజా కార్యక్రమానికి పనిచేయదు. కారణం అది. అందు గురించి అది నీచ స్థానం కాబట్టి ఈ నీచమైన బట్టను తీసుకెళ్ళి అక్కడ పెట్టమన్నారు నైరుతి మూల. అంతేగాని మన డబ్బులు తీసుకెళ్ళి నైరుతి మూల పెట్టమని చెప్పలేదు. అవకాశం లేనప్పుడు రెండింటికి ఒకటైనప్పుడు ఎలాగా తప్పదు, గుడ్డులో మెల్ల అలా పెట్టాలి. కానీ పద్ధతి అయితే ఈశాన్య మూల పెట్టాలి. అయితే మరి పెట్టారు, బాగానే ఉన్నది. ఎవరు పడితే ఆ దేవతా మందిరంలోకి వెళ్ళకూడదు. దేవతా మందిరంలోకి ఇంట్లో పది మంది సభ్యులు ఉన్నారు, కుటుంబ సభ్యులు, ఉమ్మడి కుటుంబం, అందరూ వెళ్ళరు కదా. ఇంటి యజమానికే పని, ఇంటి యజమానురాలకే పని, అంతే తప్ప ఇంట్లో ఉన్న పది మంది దాన్ని వెళ్ళరు కదా. అందు గురించి ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళకూడదు, ఎలా పడితే అలా వెళ్ళకూడదు. కారణం దేవుడు కాదు అక్కడ ముఖ్యం, అక్కడ పక్కన ఉండేటటువంటి లక్ష్మీప్రదమైనటువంటి వస్తువు, ప్రాపర్టీ. బెడ్రూమ్లోకి వెళ్ళిపోయినప్పుడు, హాల్లోకి వెళ్ళిపోయినట్టు, కిచెన్లోకి వెళ్ళిపోయినట్టు ఎప్పుడు పడితే అప్పుడు దేవతా మందిరంలోకి వెళ్ళకూడదు. కాలు కడుక్కోవాలి, శుభ్రంగా ఉండాలి. అది ఉదయం పూటే పని, ఇంకెప్పుడు మళ్ళీ మర్నాడు ఉదయం వరకు దాని పని లేదు అని చెప్పి రిజిస్ట్రేషన్స్ పెట్టి అది పవిత్రమైన భావనతో జనాలు అక్కడికి వెళ్లకుండా కంట్రోల్ చేశారు దాన్ని. అందు గురించి ఎప్పుడైనా సరే అది ఈశాన్యం బరువైపోయింది లాకరు అని కాదు, బరువు కాదు, అది లక్ష్మీప్రదం. ఇప్పటికీ కూడా పెద్ద పెద్ద వారి ఇళ్లలో, వైశాఖలలో, మార్వాడి సెలల్లో ఎప్పటికీ కూడా పరమ పవిత్రంగా దేవతార్చన చేసే మందిరం ఏదైతే ఉంటుందో అక్కడే ఆ వస్తువులు ఉంటాయి. అక్కడి నుంచే దీపావళి అమావాస్య నాడు అమావాస్య పూజ చేసేటప్పుడు అక్కడి నుంచి ఆ ప్రాపర్టీస్ అలా పైకి తీసి అక్కడే లక్ష్మీ పూజ చేసి లక్ష్మీ పూజ చేస్తారు వాళ్ళు. లక్ష్మీ పూజ చేసి మళ్ళీ అక్కడే అలా పెడతారు.
అంతే తప్పించి బెడ్రూమ్లోంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టరు. అంచేత మనం తెలిసింది నైరుతి మూల పెట్టాలి, నైరుతి మూల పెట్టాలి బీరువా అని సంగతి తెలిసింది. కానీ అసలు సంగతి ఏమిటంటే ఇది బట్టల బీరువా నైరుతి మూల పెట్టచ్చు, కానీ ఈ బీరువా లాకర్ అచ్చంగా డబ్బుకు సంబంధించిన బీరువా మటుకి ఈశాన్యం మూల పవిత్రమైన స్థలంలో అక్కడ పెట్టమన్నాడు. ఇది దీని తాలూకు బీరువా తాలూకు స్టోరీ. అందరికీ నమస్కారం.